ఈరోజు విజయవాడలో ఏపీజేఏసీ నేతలంతా భారీ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఒక నాలుగవ రాష్ట్ర మహాసభల నేపథ్యంలో వీళ్ళు ఇక్కడ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ అమరావతి జేఏసీకి సంబంధించిన జనరల్ సెక్రటరీ మనతో పాటు ఉన్నారు. దామోదర్ గారు, చెప్పండి, ఈ రోజు ఈ ర్యాలీ ద్వారా మీరు ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర మహాసభలు నాలుగో రాష్ట్ర మహాసభలు జరుగుతున్నాయి. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిపే ఆనవాయితీలో భాగంగా జరుపుతున్నాం. ఈ ప్రదర్శన ద్వారా ఏపీజేఏసీ అమరావతి ద్వారా రాష్ట్రంలోని ఉద్యోగుల ఐక్యతను ప్రదర్శించబోతున్నాం. ప్రధానంగా ఈ మహాసభలో తీసే తీర్మానాల ప్రకారం ప్రభుత్వం ఇచ్చి ఉద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, అలాగే ఇంతవరకు అమలు చేసినటువంటి అంశాలపై ప్రభుత్వాన్ని ధన్యవాదాలు చేస్తూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏదైతే హామీలు ఇచ్చిందో ఉద్యోగులకు సంబంధించి వాటన్ని పరిష్కరించాలని డిమాండ్ చేస్తాం. అవసరమైతే ఆ సమస్యల పరిష్కారం కోసం శ్రేణుల్ని సన్నద్ధం చేసేందుకు కూడా ఈ మహాసభ ద్వారా నిర్ణయాలు చేస్తాం.
అంటే ఈ సమావేశంలో ప్రధానంగా మీ డిమాండ్లు ఏమేమి పెట్టబోతున్నారు ప్రభుత్వం ముందు?
ప్రధానంగా ఉద్యోగులకు సంబంధించిన సమస్యలో ఉద్యోగులకు సంబంధించి ఎన్నికల ముందు ప్రభుత్వం హామీ ఇచ్చింది. హామీలు ఎంతవరకు నెరవేరాయి? 12వ పీఆర్సీ వేయాల్సిన అవసరం ఉంది, ఐఆర్ ప్రకటించాల్సిన అవసరం ఉంది. సుమారు 40,000 కోట్ల రూపాయల బకాయిలు ఉద్యోగులకి పెన్షన్ రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాటన్నిటినీ తక్షణమే విడుదల చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. వాళ్ళ ఉద్యోగులు కూటమి ప్రభుత్వం రావాలని కోరుకున్నందుకు నిదర్శనంగా వాళ్ళ ఆశలు అడియాస కాకుండా చేయాలని కోరుకుంటున్నాం.
మీ డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం ఏమైనా చేశారా ఇప్పటి వరకు కూడా?
ఇప్పటివరకు చాలాసార్లు చేశాం, కొన్ని సమస్యలు పరిష్కారమైన ఇంకా ఈ మహాసభ ద్వారా ఒక రిజర్వేషన్ పాస్ చేసి ప్రభుత్వానికి ఇవ్వదలుచు.
ఈ సభకు ఎంతమంది హాజరవుతున్నారు? ఈ
సుమారు 10,000 మంది హాజరయ్యే అవకాశం ఉంది.
మొత్తానికి కూడా దాదాపు ఒక 10,000 మంది సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులంతా కూడా హాజరవుతున్నారు అని చెప్పి వీళ్ళంతా కూడా చెప్తూ ఉన్నారు. ఉద్యోగుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పటికీ చాలా వరకు కూడా ప్రభుత్వం పరిష్కరించింది. మరికొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించాలని చెప్పి వీళ్ళంతా కూడా ముక్త కంఠంతో కోరుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తా ఉంది. మొత్తానికి చూసుకున్నట్లయితే విజయవాడలో ఈ రోజు ఉద్యోగులైతే పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. చూడొచ్చు మనం, దీనిలో 10,000 మంది ఇక్కడ ఉద్యోగులంతా కూడా పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, One India News Telugu, Vijayawada.